Welcome to studiontelugu. Doctor B R Ambedkar Konaseema జిల్లా కొత్తపేట ఆవిడి మోడల్ ప్రైమరీ స్కూల్ టీచర్ ఆలేటి దుర్గాప్రసాద్ తుఫాను పై గ్రామంలో ప్రచారం. తుఫాను సందర్భంగా స్కూళ్లకు సెలవు ఇవ్వడంతో ఇంటి వద్ద ఉండవలసిన ఆ ఉపాధ్యాయుడు పాఠశాల కోసం ప్రచారం చేసిన విధంగానే తుఫానుపై ప్రజలను మైక్ ద్వారా అప్రమత్తం చేస్తూ అందరినీ ఆకర్షిస్తున్నాడు.
తన పాఠశాల విద్యార్థులే కాక ఊర్లో వారంతా బాగుండాలని ఆ మాస్టారు సంకల్పం అందరికీ ఆదర్శనీయంగా మారింది. ఏదో సెలవు ఇచ్చారు, ఇంట్లో కూర్చుంటే సరిపోతుంది అనుకోకుండా తుఫాను అప్రమత్త విషయంలో ప్రభుత్వానికి తన వంతు చేదోడు వాదోడుగా తాను పనిచేసే ఊర్లో ప్రచారాన్ని చేస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. ఇటీవలే ఆ మాస్టారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి విద్యలో చేసిన సేవలకు గాను ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డును అందుకున్నారు.
విశాఖపట్నం నుండి తిరుపతి వరకు కలదు. కనుక మన ఆంధ్రప్రదేశ్కు రెడ్ అలర్ట్ ప్రకటించిన నేపథ్యంలో వివిధ జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. గంటకు డెబ్బై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం కలదు. కావున లోతట్టు ప్రాంత లంక ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. గోదావరిలోకి గాని ఇతర కాలువలలోకి గాని దిగరాదు. పశువులు మరియు ఇతర జంతువులను సురక్షిత ప్రదేశంలో కట్టేసుకోవాలి. శిథిలమైన నిర్మాణాలలో ఉండరాదు. వ్యవసాయ పనిముట్లు భద్రపరచుకొనగలరు. తీర ప్రాంతం అల్లకల్లోలంగా ఉంటుంది కనుక వేటకు మత్స్యకారులు వెళ్ళరాదు. ప్రజా సంక్షేమం నిమిత్తం ప్రభుత్వం వారు జారీ చేసిన సూచనలను పాటించవలసినదిగా కోరడమైనది. ఇట్లు గ్రామ పంచాయతీ.